137 రోజుల జైలు జీవితం తర్వాత విడుదలైనటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు విడుదలైన మరుసటి రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి భార్య గారితో సహా కృతజ్ఞతలు తెలియజేశారు, తను జైల్లో ఉండి తనకు సహకారం అందించినందుకు బయటకు రావడానికి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తే, మంత్రి పదవులు ఇస్తే మంచి మంచిగా పవర్ని ఎంజాయ్ చేసి మంచి మంచిగా ఆర్థిక వనరులు సమకూర్చే విధంగా అన్నీ జగన్ గారి ప్రభుత్వంలో అనుభవించిన వాళ్ళు, తాను కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్న వాళ్ళు చాలామంది ఉంటే, వల్లభనేని వంశీ గారు 137 రోజులు జైల్లో ఉండి జైల్లో నుంచి విడుదలైన మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రాజకీయంగా నేను చాలా యాక్టివ్గా ఉండబోతున్నాను అనే సంకేతాలు డైరెక్ట్గా ఇచ్చినట్లే భావించాలేము. విడుదలైన మరుసటి రోజే వెళ్ళారు, కృతజ్ఞతలు చెప్పారు భార్య గారితో కలిసి. అండ్ పేర్ని నాని గారు వల్లభనేని వంశీ గారికి సన్నిహితులు కూడా, చాలా దగ్గరి మనిషి. ఆయన నిన్ననే చెప్పారు, ఏదో ఒక రోజు మీరు పశ్చాత్తాపడతారు, వంశీ గన్నవరంలోనే ఉంటారు, రాజకీయాలు చేస్తారు, సరే ఏమైతుంది అయితే చూసుకుంటాడు. వంశీని వేధించిన వాళ్ళు, వంశీ మీద శాడిజం ప్రదర్శించిన వాళ్ళు పశ్చాత్తాపం వ్యక్తం చేసే రోజు తొందర ఈరోజు రేపా 4 ఏళ్ళకి రాక తప్ప చూడండి అని. సో వల్లభనేని వంశీ అయితే రాజకీయాల నుంచి పక్కకు తప్పుకోవడం లేకుంటే మరొకటి మరొకటి చేసేటట్లయితే లేరు. ఏది ఏమైనా కూడా రాజకీయాల్లో ఉండే తాను వైసీపీతోనే ఉంటాను, యాక్టివ్గానే ఉంటాను అనే సంకేతాలు అయితే విడుదలైన మరుసటి రోజే ప్రదర్శించారు. And at the same time Vallabhaneni Vamsi గారు బయటకు వస్తే, తను గన్నవరం వెళ్తే, తన తను తన తన ఇంటికి వెళ్తే ఆ జనమేంటి బాబోయ్, విపరీతంగా జనం. జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత కూడా మానసికంగా శారీరకంగా వల్లభనేని, సరే మానసికంగా అంటే తెలియదు కానీ శారీరకంగా వల్లభనేని వంశీ గారు చాలా శారీరకంగా వీక్ అయిపోయారు. బట్ తనను అభిమానించే వాళ్ళు కార్ల ర్యాలీ, బైకుల ర్యాలీ మామూలు క్రేజ్గా కనిపించలేదు. సో బహుశా నేను అదే పేర్ని నాని గారు అన్నారేమో, సంవత్సరం తిరక్కముందే ఓడిపోయి వల్లభనేని వంశీ గారి మీద బాగా సానుభూతి వచ్చే విధంగానే ప్రభుత్వం ప్రవర్తించింది, దేకేంగే అన్నట్లు అన్నారు ఆయన కూడా. సో జనాల్లో ఆ సానుభూతి వచ్చిందేమో, ఓ కార్లేంటి, బైకులేంటి, ఆయన ఇంటి దగ్గర జనాలు పోటెత్తడం ఏంటి, మామూలు క్రేజ్ అయితే కనిపించలేదు. యాక్చువల్గా వల్లభనేని వంశీ దూకుడుతో రాజకీయం చేసే మనిషే, మళ్ళీ ఆ దూకుడు ఉంటుందా కొనసాగుతుందా అన్న ప్రశ్నలకు సో 24 గంటల్లోనే సమాధానం దొరికినట్లుగా అయితే ప్రస్తుత సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి.